మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి ఇంట్లో దూరి మరీ తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి రచ్చ మామూలు కాదు. మొత్తం ఇంటిని మొత్తాన్ని ధ్వంసం చేశారు. అదేంటి స్వామి, పోలీసుల సమక్షంలోనే ఇంట్లో దూరి ఒక మాజీ మంత్రి ఇంటిని ధ్వంసం చేయడం అంటే నిజంగానే అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పనిచేస్తుందంటే అదే పెద్ద క్వశ్చన్ మార్కే. ఏపీ ఒక బీహారు యూపీలాగా తయారైపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, ఏపీలో జంగిల్ రాజా పరిపాలన నడుస్తుందంటే ఏమో అనుకున్నాం, కానీ నిజంగానే ఈరోజు మాత్రం బాగా చూపించారు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ స్థానిక ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో చెప్పింది, ఎస్ మేము అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడానికే వచ్చాము అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవి, గల్లా మాధవి ఆమె ప్రెస్ మీట్లో చెప్పింది. వాళ్ళ మొగుడు ఆధ్వర్యంలో మొత్తం కూడా కథ నడిపించి అంబటి రాంబాబు గారి ఇంటిని ధ్వంసం చేశారు. అంబటి రాంబాబు గారి మీద చేసినటువంటి దాడి వల్ల లడ్డు ఇష్యూ, అదేవిధంగా గీతా యూనివర్సిటీకి ఈ కూటమి ప్రభుత్వం భూ కేటాయింపులు చేసింది కదా అది, తర్వాత ఇవన్నీ కూడా డైవర్షన్ అయిపోయాయి, డైవర్ట్ అయిపోయాయి మొత్తం పాలిటిక్స్. భలే ప్లాన్గా చేశారు డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం భలే చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం. అఫ్కోర్స్ వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏమైనా చేస్తారేమో. ఆ ఫొటోసు ఆ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి కదా, వైసీపీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. దరిద్రం టీడీపీకి చుట్టుకొని నెక్స్ట్ అధికారంలోకి వైసీపీ వస్తే పరిస్థితి ఏమిటి? వీళ్ళు చేసిన ఉంటే దాడుల కన్నా దౌర్జన్యాల కన్నా విపరీతంగా వైసీపీ వాళ్ళు చేస్తారు. దాన్ని మర్చిపోకూడదు కదా. ఎందుకు ఇలాంటి చేస్తున్నారో మనకైతే అర్థం కాలే. ఇప్పుడు అధికారం ఉందని చెప్పేసి మనం రెచ్చిపోయినామనుకో, నెక్స్ట్ ఫ్యూచర్ కూడా చూసుకోవాలి కదా, మన భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఎవరైతే దాడులు చేశారో ఆ వీడియోస్ ఆ ఫొటోస్ అన్నీ కూడా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అవన్నీ ఆ ఫొటోస్, ఆ వ్యక్తుల పేర్లు, ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయి కదా. అధికారం మార్పిడి జరిగితే వాళ్ళ పరిస్థితి ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఎవడైతే తప్పులు చేస్తారో వాళ్ళు సప్త సముద్రాల వెనకున్నా సరే ఈడ్చుకుని వస్తామని చెప్పేసి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వన్స్ ఒకసారి మాట చెప్పారంటే మాట తప్పుడైన. కాబట్టి ఎందుకు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు ఈ విధంగా రచ్చ చేస్తున్నారో మనకైతే అర్థం కాలేదు. ఇప్పుడు ఆ ఫ్లెక్సీ దగ్గరికి నిన్నే చెప్పాడు అంబటి రాంబాబు గారు, ఆ ఫ్లెక్సీని తీసేయండి, 24 గంటలు టైం ఇస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ సిబిఐ సిట్ సుప్రీంకోర్టు కూడా చెప్పింది లడ్డూలో ఎటువంటి కల్తీ లేదని చెప్పేసి, ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ఫ్లెక్సీ పెట్టారో దాన్ని రిమూవ్ చేసేయండి అని చెప్పేసి టైం చెప్పాడు. టైం ప్రకారం ఈరోజు అక్కడికి వెళ్ళాడు. ఆయన అక్కడికి వెళ్ళే లోపే తెలుగుదేశం పార్టీ నాయకులు కర్రలతో నిలబడుకొని అక్కడ నిలబడుకున్నారు, కర్రలు చేతిలో పట్టుకొని నిలబడుకున్నారు. అంటే ఆయన వస్తే ఆయన మీద దాడి చేద్దామనేసి ప్రీ ప్లాన్డ్ మొత్తం.
ఇంకా కొంతమంది అయితే కార్లలో రాళ్ళు కట్టెలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారంట, అంబటి రాంబాబు గారు వస్తే ఆయన మీద దాడి చేయడానికి, వాళ్ళ నాయకుల మీద దాడులు చేయడానికి. అసలు అంత పబ్లిక్గా పట్టపగలే తెలుగుదేశం పార్టీ నాయకులు చేతిలో కర్రలు పట్టుకొని నిలబడుకొని ఉంటే పోలీసులు సోద్యం చూస్తున్నారు. ఎంత దరిద్రమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందో, జంగల్ రాజా పరిపాలన ఏ విధంగా నడుస్తుందో చూడండి. కర్రలు చేతిలో పట్టుకొని నడి రోడ్డు మీద నిలబడుకోవడం ఏంటి విచిత్రంగా. అది కూడా పోలీసులు వాటికి మళ్ళీ వాళ్ళకి ఆ ఫ్లెక్సీకి కాపలా. ఇంకా ఇదో దరిద్రం. అంబటి రాంబాబు గారు కారులో వస్తుంటే ఆపోజిట్గా తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకులు బూతులే అంబటి రాంబాబు గారి మీద బూతులతో రెచ్చిపోయినారు. అసలు లెండి కొడుకు లా అబ్బా, అసలు ఇంకా మనం పూర్తిగా వినలేము అవి, మీరు కూడా ఎవరో వినలేరు, అంత బూతులే. ఇంకా ఒక మహిళ అయితే చొప్పు చూపించి అంబటి రాంబాబు గారి మీద రెచ్చిపోయింది. ఇంకొక మహిళ ఎవరో ఆమె గ్రంథాలయ చైర్మన్ అంట. బా, ఆమె అయితే ఆమె అసలు ఆడదేనా అన్న డౌట్ వస్తుంది. ఏంది ఆ బూతులు? ఆమె బూతులు తిడుతుంటే పక్కనే పోలీసులు ఆమె పక్కన నడుచుకుంటూ పోతున్నారు, వింటూ పోతున్నారు. ఆమెకి ఇంకా పహారా కాస్తున్నట్టుగా ఉంది కానీ అంబటి రాంబాబు గారికి సెక్యూరిటీ ఇచ్చినట్టుగా కనిపించలే. సరే పోనీ, ఆయన అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాడు కదా. ఆయన వెళ్ళేలోపు వాళ్ళ ఇంటి మీద దాడులు చేసి ధ్వంసం చేశారు. ఇంట్లో ఏం పెట్టలేదు, ఇంకా అసలు ఏం పెట్టలేదు. ఇంకా టేబుల్స్, ఫ్యాన్స్, ఏసీలు, ఇంకా మొత్తం టీవీలు మొత్తం. ఇంకా బయట పూల కుండీలు ఉంటే పూల కుండీలు, బయట కారు ఉంటే కారు మీద ధ్వంసం. అసలు కారు మీద అయితే అసలు నా సామిరంగా వాళ్ళ చేతికి ఏది దొరికితే దాన్ని ఇసిరిసిరి ఇసిరిసిరి వేసేశారు. కర్రలతో దాడులు. అసలు ఏంది అది రౌడీ రాజ్యం. అబ్బా అబ్బా, ఇలాంటివి ఆంధ్రప్రదేశ్లో కొనసాగినన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాదు కదా, అది జంగిల్ రాజా పరిపాలన కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలాంటి సంస్కృతిని చూసి పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరయ్యా వస్తారు ఆంధ్రప్రదేశ్కి? ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలనే కానీ ఆంధ్రప్రదేశ్లోకి ఎవరు రారు. ఏమైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవాలనే కానీ ఎవరైనా ఆలోచన చేసినా కానీ ఎవరు రారు, పెట్టుకోరు. అరే అమ్మ ఎందుకు రాబోయి అక్కడికి వెళ్ళి ఈ విధంగా రౌడీయిజం చేసుకొని ఈ విధంగా తన్నుకొని కొట్టుకునే రాష్ట్రంలో మనం ఎందుకు రాబోయి పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి ఎవరు పెట్టరు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా, బిజినెస్ మ్యాన్స్ కూడా పెట్టుబడి పెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తే వాళ్ళు ఆ సమయానికి ఆలోచిస్తారేమో కానీ ఇటువంటి చూసిన తర్వాత ఎందుకు వచ్చిన గోలరాబాయ్, డబ్బులు పెట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టేలా అవసరమా అనేసి ఇటువంటి జంగిల్ రాజా పరిపాలన చూసి ఎవరు పెట్టరు. ఏం పక్కన బెంగళూరు ఉంది, పక్కన చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది, అంటే తెలంగాణ రాష్ట్రం ఉంది, ఆ రాష్ట్రాల్లో పెట్టుకుంటారు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెట్టరు. ఆంధ్రప్రదేశ్ వైపు ముఖం చూడకపోవడానికి గల కారణం ఇవే. ఇటువంటి జంగిల్ రాజా పరిపాలన చూసి భయపడిపోతున్నారు. ఒక మాజీ మంత్రికి సరైన సెక్యూరిటీ కల్పించలేని పోలీస్ వ్యవస్థ, ఒక మాజీ మంత్రి ఇంటి మీద ఇంటిలోకి దూరి ధ్వంసం చేస్తుంటే పోలీసులు సోద్యం చూస్తున్నట్టు చూస్తుంటే ఇటువంటి వ్యక్తుల్ని, ఇటువంటి పరిపాలన చూస్తే కామన్ పీపుల్స్ కూడా చీదరించుకుంటారు. బిజినెస్ మ్యాన్స్ కథ తర్వాత కథ. ఎందుకంటే ఆ ఇంటి మీద దాడి చేస్తున్నటువంటి వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ప్రతి సెకండ్కి వీడియో బయట వచ్చేస్తుంది. ఫుల్ అలజడి. ఆ దాంట్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి భర్త ఆయనైతే అసలు కర్రలు ఎత్తుకొని ఉతుకుతున్నాడు ఇంకా కారు మీద, ఒకటే ఉతుకుడు కారుని. ఇలాంటి పరిపాలనతో ఆంధ్రప్రదేశ్ని ఏం చేయాలనుకుంటున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఇటువంటి వ్యక్తుల మధ్య కామన్ పీపుల్స్ ఏ విధంగా బతకగలరో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇటువంటి వ్యక్తుల మధ్య ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికో తీసుకెళ్లాలనేసి ప్లాన్ చేస్తున్నారు కదా, అవన్నీ కూడా జంగిల్ రాజా పరిపాలనలో కుదరవు, అవ్వవు. ఇలాంటి పరిపాలన చూసిన తర్వాత ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడడానికి కూడా భయపడతారు. ఇదేంద్రా నాయన ఇంత దరిద్రంగా ఉందనేసి. ఏంటిదా ఉతుకుడు? గతంలో కూడా నెల్లూరు జిల్లాలో ఆయన కూడా మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద ఏ విధంగా దాడులు చేశారో చూశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడులు, గుడివాడ కొడాలి నాని గారి ఇంటి మీద దాడి, వల్లభనేని వంశీ గారి ఇంటి మీద దాడి, ఎక్కడ చూసినా దాడులు, విపరీతమైన దాడులు. ఈరోజు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడితో మొత్తం అదే రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యే రాసలీలన్నీ కూడా డైవర్ట్ అయిపోయాయి. అరవ శ్రీధర్ లడ్డు డైవర్ట్ అయిపోయాయి. గీతం యూనివర్సిటీకి భూ కేటాయింపులు ఏవైతే చేశారో అవన్నీ కూడా డైవర్ట్ అయిపోయాయి. ఒక దెబ్బతో మొత్తం డైవర్షన్. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్. ముందు ముందు ఇంకా చాలా జరుగుతాయి, చాలా జరుగుతాయి. మళ్ళీ ఈరోజే బొల్లా బ్రహ్మనాయుడు గారి మీద కూడా దాడి వినుకొండలో. ఆయన మీద పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఆయన స్పృహ తప్పి పడిపోయాడు ఆయన. ఇటువంటి జంగిల్ రాజా పరిపాలన చూసి ప్రజలందరూ కూడా చీదరించుకునే రోజులు దగ్గరలోనే వచ్చాయని చెప్పేసి ఒకసారి పునరాలోచన చేసుకుంటే బాగుంటుంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరైతే పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా, ఒకసారి అది చూడండి. ఆయన కూడా మీ కాపు నాయకుడే. ఆ ఇంటి మీద ఏ విధంగా దాడులు చేశారో చూడండి అయ్యా. మరి ఇంత అధ్వానంగా మీ పరిపాలన ఉంటే ఇంకా మీ రాష్ట్రాన్ని, మీ పరిపాలనని ఇంకెవరు చూస్తారు, ఎవరు ఆదరిస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా.